నెల్లూరు నగరంలోని తొమ్మిదో డివిజన్ కుసుమ హరిజనవాడ నజీరుతోట ఎఫ్సీ కాలనీ ప్రాంతాలకు సంబంధించి తొంభై లక్షలతో నిర్మిస్తున్న సీసీ డ్రైన్లు సీసీ రోడ్లకు శంకుస్థాపన కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ విచ్చేశారు డివిజన్ కార్పొరేటర్ నాయకులు కార్యకర్తలు ఆయనకి ఘనస్వాగతం పలికారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు అనంతరం ఎమ్మెల్యే అనిల్ మీడియాతో మాట్లాడారు టీడీపీ జనసేన అభ్యర్థి ఎవరన్న దానిపై తనదైన శైలిలో వెంగేశరాలు సంధించారు ఈయనకిస్తే ఆయన కనిపించడు బ్యాక్ టు అమెరికా ఆయనకి ఈయన కనిపించడు బ్యాక్ టు హైదరాబాద్ అంటూ పొంగూరు నారాయణ చెన్నారెడ్డి మనుకరాంత్ రెడ్డిలపై సెటర్లు వేశారు ఇంతకీ ఎవరు అభ్యర్థి అంటూ ప్రశ్నించారు ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ దామవరపు రాజశేఖర్ శ్రీ బ్రహ్మరాబిక సమేత మల్లికార్జున స్వామి ఆలయ చైర్మన్ వంగాల శ్రీనివాసులు రెడ్డి వైసీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు అక్కడక్కడ రోడ్సు ఇది కాక ఇంకొక యాభై లక్షలు కుసుమార్జున వాడికి సంబంధించి డ్రైన్స్ సో పూర్తిగా కూడా దాదాపు కోటి యాభై ఈరోజు తొంభై ఇంకో రెండు మూడు రోజులు ఇంకో యాభై కోటి నలభై లక్షలతో ఇప్పటికే ఈ డివిజన్స్లో దాదాపు అన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటూ వస్తూ ఉన్నాం కోటి నలభై రెండు నలభై లక్షలతో ఇంకొక వారం రోజుల్లో ఈ పనులన్నీ కూడా స్టార్ట్ అవుతాయి ఇది కాకుండా కూడా రంగరాయనగర్కి సంబంధించి నూతనంగా ఏదైతే నగర్ అనుకున్నావు అక్కడ డ్రైన్స్ ఇవి కూడా తొందరలో ఆపణలు కూడా ప్రారంభించుకుంటాం ఇది కాకుండా ఇంకా కొత్తగా డెవలప్ అయిన ఈ ప్రాంతాలకు సంబంధించి డ్రైన్స్ ఏవే పెండింగ్ ఉన్నా అవి కూడా పిలవటం జరుగుతుంది సో ఎక్కడికెక్కడికి రోజు డెవలప్మెంట్లు చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాం ఈరోజు రోజు తిరిగి మమ్మల్ని విమర్శించుకుంటూ పోతున్నారు సరే మంచిదే కానీ ఒక రెండు మూడు రోజుల నుంచి మీరు గమనిస్తే ఒక విచిత్రమైన వాతావరణం ఉంది నెల్లూరు నగరంలో నారాయణ గారేమో ఆయన ఒక పక్క తిరుగుతాడు ఇంకొక జనసేన అభ్యర్థి ఏమో కొన్ని దగ్గర తెలుగుదేశం వాళ్ళు నేర్చుకుంది నేనే అభ్యర్థి అని తిరుగుతున్నాడు అందుకే ఎవరు స్వామి అభ్యర్థి కూటమి సరే మీరు చెప్పచ్చు మా కూటములో ఎవరు పోటీ చేసిన అభ్యర్థి అనేది చెప్పొచ్చు తప్పులేదు నారాయణ గారు పోటీ చేస్తారా లేకపోతే మనుక్రాంత్ రెడ్డి పోటీ చేస్తారా మీ కూటంలో సంబంధించి ఎవరైనా పోటీ చేసుకుంటే అభ్యంతరాలు కానీ ఈ రోజుటికి కూడా ఎవరు అభ్యర్థి తెలియని పరిస్థితుల్లో మీరున్నారు సరే వాస్తవానికి పాప మా మనుక్రాంత్ రెడ్డి కష్టపడటంలో తానికేదో ఏదో పవన్ కళ్యాణ్ గారి టికెట్ ఆయన కష్టపడుతున్నారు కానీ ఆయనకన్నా అన్ని రకాలుగా బలవంతుడైన నారాయణ గారు కాబట్టి ఆయన తాయిలము కొన్ని రకరకాల లేదా పెద్ద ఎత్తున కోట్ల రూపాయల చేతులు మారినాయి ఈ అధినాయకుడికి ఏదైతే ప్యాకేజ్ అందిందని కూడా ఒక విశ్వనీయ సమాచారం ప్రకారం ఒక నిర్ణయం చేస్తుంది ఏదో పాతికో ముప్పై కోట్ల రూపాయలు ఆయనకి ఇచ్చేస్తే ఎట్ట వదిలేసుకుంటాడు అని కూడా జరుగుతూ ఉంది కాబట్టి ఎవరో తెలీదు ఈయనపాటికి ఈయన ఆయన పార్టీకి అయినా వీళ్ళ వాళ్ళని వీళ్ళని వీళ్ళని అరే ప్రజలకు సమస్య వస్తే ఎవరి దగ్గరికి పోవాలి అసలు కనిపిస్తారా వీళ్ళు ఇది మీ పార్టీ పరిస్థితి ఎవరి గీకపోతే వాళ్ళ మాయం వాళ్ళు కనిపించే పనే లేదు ఇస్తే ఆయన కనిపించడు ఇంకా మళ్ళీ బ్యాక్ టు అమెరికా ఇస్తే ఇన్ని రోజులు నేనున్నాను మీకోసం చెప్పి ఈయన కనిపించడు ఈయన బ్యాక్ టు హైదరాబాద్ అది మీ పరిస్థితులు ప్రజలు కూడా గమనించుకోవాలని మాత్రం తెలియజేస్తా ఉన్నా ఎవరికి ఇచ్చినా ఎవరు ఈరోజు ఇద్దరు పోయి నా మీద విమర్శలు చేస్తున్న వాళ్ళు మాకేదో ప్రజల మీద పది సంవత్సరాల నుంచో లేకపోతే రోజు మీద నాలుగున్నర సంవత్సరాలు కనిపించిన వీళ్ళిద్దరూ మూడు నెలల ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి రకరకాల హడావిళ్ళు సతీ సమేతంగా హడావుళ్ళు ఒకరు ఒక ఆయన ఇంకో రకంగా హడావుడి తప్పులేదు కానీ ఒక్కటి మాత్రం చెప్తా ఉన్న ప్రజలందరికీ కూడా ఆలోచన మాత్రం మీరు చేయండి కనీసం వీళ్ళిద్దరూ మాకు ప్రజల మీద ప్రేమను రకరకాలు చెప్తున్న వీళ్ళిద్దరూ మా పార్టీ మీద విచిత్రమైన విమర్శలు చేస్తున్న వీళ్ళిద్దరు ప్రమాణం చేయగలుగుతారా వీళ్ళిద్దరూ నాకు టికెట్ ఇకపోయినా మేము ప్రజల్లోనే ఉంటాం మేము రోజు అందుబాటులో ఉంటామని ప్రమాణం చేయగలుగుతారా సరే ఒక ఆయన అంటే చేస్తాడు ఆయనకేం లేదని గొప్ప పాపం ఆ పిల్లడు ఇంకో పిల్లోడు అంటే పాపం కొత్త కాబట్టి దానికి సిద్ధంగా ఉన్నాడు సరే దాని కూడా చెప్తారు వీళ్ళు నిన్న ఏదో చెప్పాడు మారుస్తున్నారంట వీళ్ళు ప్రజల్లోకి లేరంట అది కూడా చూస్తారు కదా మూడు నెలలు ఎవరు నామినేషన్ అని సోట సరే మీ దాంట్లో కూడా ఎవరు ఒకరే వేస్తారు అనుకోండి ఇద్దరులో వేసిన వేసిన సెకండ్ డే ఇంకొక ఆయన ఉన్నాడు టౌన్లో ఇంచి గాయబ్ ప్రార్ అది మీ పరిస్థితులు అక్కడ నాయకులకి ప్రజలకి చెప్తా ఉన్నా ఈ మూడు నెలలు తిరిగే వాళ్ళ కోసం మోసపోవద్దు నేను ఉన్నప్పుడు నేను ఏదో చెప్పాడు వరదల్లో నేను ఇట్ట చేశాను ఇట్ట చేశానని అట్ట చేసావు ఇట్ట చేసావు ఇక్కడ వరదలు వచ్చినప్పుడు ప్రతిపక్షంలో మేము కూడా ఉన్నప్పుడు వందలాది మందికి మూలాపేటలో అన్నం వండి పెట్టాం ఆ రోజులో మేము రాత్రి ముగ్గులు జరిగాం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కనిపించకుండా పోయినావే నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కనీసం ముఖం కూడా చూపలేదే కరోనా వచ్చినప్పుడు వైసీపీకి సంబంధించిన వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో కూడా నాకు కూడా కరోనా వచ్చింది ఎప్పుడు వచ్చింది పెద్ద హాస్పిటల్లో మొత్తం తిరుగుతూ ఉన్నప్పుడు నెక్స్ట్ రోజు నాకు వచ్చింది మీలాగా ఇళ్లలో పడుకోవాలి తెలుగుదేశం పార్టీ వాళ్ళ నాయకులాగా వైసీపీ వాళ్ళు ఎక్కడికి ఎక్కడికి తిరిగారు మీరు వెళ్ళిపోయి ఇళ్లల్లో పొనుకున్నారు అది మీ పరిస్థితి కాబట్టి ఎవరికి రాని ఆయన టికెట్ ఆయనకే ఈయనకే ఆయనకు వస్తే నువ్వు ఉంటావా నువ్వొస్తే ఈయన ఉంటాడా ఒకరు గాయ ఒకరు ఆ సెకండ్ డే పరారు అది మీ పరిస్థితులు మా మనుక్రాంత్ సోదరుడికి అయితే మాత్రం చెప్తా పాపం పది సంవత్సరాల నుంచి ఆడు తిరుగుతూ ఉన్నాడు ఎట్టాడా కొన్ని కారణాల వల్ల పెద్ద పెద్ద పేమెంట్లు ఆడు మారితే బిడ్డ వైసీపీ కావాలంటే మేము ఆదరిస్తాం రా మంచి పిల్లోడు అని అంటున్నారు కాబట్టి ఎట్టా ఉండే పాపం అమెరికాకి మళ్ళీ సర్దేసుకునే పరిస్థితి వస్తుంది ఎందుకు ఊరిని ఎక్కువ ఎక్కువ మాట్లాడుతున్నాడు ఎక్కువ ఎక్కువ వైఎస్ జగన్ వైసీపీని తిడతా ఉన్నాడు ఎట్ట మాట్లాడుతున్నాడు నీకు లేదు నువ్వు బ్యాక్ అది పరిస్థితులు కాబట్టి విమర్శలు చేసేటప్పుడు ముందు ఎవరు ఉంటారో ఫస్ట్ తెలుసుకొని ఎవరు రంగంలో ఉన్నారో తెలుసుకొని ఫిక్స్ చేసుకొని చందన అండ్ వారి పండుగ సంబరాలు డిసెంబర్ పదకొండవ తేదీ నుండి క్రిస్మస్ న్యూ ఇయర్ సంక్రాంతి సందర్భంగా బుక్కిరి బిక్కిరి చేసే ఆఫర్స్ తో ఆవురా అనిపించే కలెక్షన్స్ తో ఆనందాన్నిచ్చే బహుమతులు ప్రతి వెయ్యి రూపాయల వస్త్రాల కొనుగోలుపై కూపన్ పొందండి బంపర్ డ్రాలో రెండు టాటా టియాగో కార్లు డ్రాలో ఐదు టీవీఎస్పోర్ట్ బైక్స్

Up to 39% discount. CMR Shopping Mall Marius Chandana Brothers, Nellore.